హాయ్ ఫ్రెండ్స్, చలి చలి, విపరీతమైన చలి ఏలూరులో. మీ ఊర్లో ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు ఏలూరులోనైతే మస్తు చలిగా ఉంది ఫ్రెండ్స్. అందుకనే ముసుకెట్టుకుని చిక్కుడుకాయలు క్లీన్ చేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలు అయితే ఫ్రెష్గా నిగనిగలాడిపోతున్నాయి ఫ్రెండ్స్. మా అమ్మకి చాలా ఇష్టం, మా అమ్మకి ఇష్టం, మా అమ్మ వాళ్ళ నాన్నకి, నా తాతకి ఇష్టం, చాలా ఇష్టం అనమాట. మా అమ్మ ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఆనపపాదు చిక్కుడు పాదు వేసేది. ఇరగాసిపోయాయి అనమాట. బేసిన్లు బేసిన్లు కోసేవాళ్ళం చిక్కుడుకాయలు అయితే మేము చిన్నపిల్లకాయలు అప్పుడు. మళ్ళీ ఆనపకాయ అయితే అబ్బా ఏమి దిగిపోయేదోలే, ఇరగగాసేసేది ఆనపకాయ ఏంటి చిక్కుడుకాయ ఏంటి. అయితే ఫ్రెండ్స్ చిక్కుడుకాయ రేట్ ఎట్లాగుందో తెలుసా ఫ్రెండ్స్? ఏలూరులోనైతే అర కేజీ 60 రూపాయలు, పావు కేజీ 30 రూపాయలు అనమాట. అయితే నేను అర కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చిక్కుడుకాయలు క్లీన్ చేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలు అంటే మాకు కూడా చాలా ఇష్టం, అస్సలు మామూలుగా ఇష్టం ఉండదు, ప్రాణం అనమాట. ఇంకా అందుకని ఈ చిక్కుడుకాయలు తీసుకురావడమే ఇక స్టార్ట్ చేసిన, క్లీన్ చేసేసి చక్కగా వండేసుకుందామని. దీంట్లో ఏమేస్తే బాగుంటుంది? నాకైతే కనుక కోడిగుడ్డు చిక్కుడుకాయ బాగుంటుంది. ఉప్పు చేప కూడా కలిపితే ఇంకా సూపర్గా ఉంటుంది కదా. కోడిగుడ్డు చిక్కుడుకాయ ఒక 2 ఉప్పు చేప ముక్కలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కోడిగుడ్డు ఉప్పు చేప చిక్కుడుకాయ వండుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందో. ఎంతమందికి అలాగ ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చిక్కుడుకాయలు క్లీన్ చేసుకుందాం. చలి విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఏటేళ్ళ కాలం ఒకే ఓపిక ఉండదు కదా. ఏటేళ్ళ కాలం కన్ని పిల్లలం అయిపోము కదా మేము, కన్ని పిల్లలం అయిపోము, 16 ఏళ్ల పిల్లలం అయిపోము ఫ్రెండ్స్. అందుకనే చలికి ముసుగేసుకుంటున్నాను, ముసుగేసుకొని క్లీన్లు చేస్తున్నాను సిక్కుడుకాయలు సిక్కుడుకాయలు చిక్కుడుకాయలు. చిన్నప్పుడు చిక్కుడుకాయలు మీద ఒక ఆట ఆడేవాళ్ళం గుర్తుందా? మనము నాలుగురాళ్ళ ఆట తర్వాత ముగ్గురు ఏంటి, నలుగురు ఏంటి, ఐదుగురు ఏంటి, కాళ్ళు ఇలా పెట్టి కాళ్ళ మీద కాలేసి సీతమ్మ చిక్కుడుకాయ తాతమ్మ పల్లేరుగాయ అని ఆటలు ఆడేవాళ్ళం గుర్తుందా? చిన్నప్పుడు ఆటలు భలే మస్తుగా ఆడేవాళ్ళం కదా. ఆటలు ఆడాలా, మనిషి లైఫ్ ఒకే ఒక లైఫ్ ఉంటుంది. ఆ ఒక్క లైఫ్ని మనము ఎంతోమంది మనల్ని డ్యామేజ్ చేద్దామని కాసుకొని నక్కల్లాగా గుంటకాడ నక్కల్లాగా కూర్చుంటారు, కాసుకొని కూర్చుంటారు. వాళ్ళు డ్యామేజ్ చేస్తున్నారని మనం డ్యామేజ్ అవ్వకూడదు. ఒకే లైఫ్ ఉంటుంది కనుక ఎంజాయ్ చెయ్యాలి. నేనైతే కనుక నన్ను అలాగే చేద్దామని కాసుకొని కూర్చున్నారు, అయినా కూడా మనం ఏం పట్టించుకోకూడదు. భగవంతుడు ఉన్నాడు, నా దేవుడు. కరెక్ట్ కాదా ఫ్రెండ్స్? మనం ధైర్యంగా ఉండి భగవంతుడు ఉంటే కనుక ఆయనే నడిపిస్తాడు అన్ని విషయాల్లో.
కరెక్టా కాదా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? మీ ఏం కర్రీసు? ఇదిగో మా అయితే ఇప్పుడు చిక్కుడుకాయలు, కోడిగుడ్డు, ఉప్పు చేప. వచ్చేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చేయండి, బాగా కమ్మగా వండేసి పెడతా. ఓకేనా ఫ్రెండ్స్? నా షార్ట్ వీడియోలు కూడా చూడండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంచెం ముచ్చట్లే పెడుతున్నాను మీతోటి, ఎందుకంటే మా చెల్లి కుమారి అలిగిందంట నా మీద. రాజక్క రాజక్క నువ్వేమో గల్ఫ్ వచ్చినప్పుడు నాకు సరిగ్గా మాట్లాడలేదు, ఫోన్ నెంబర్ ఇమ్మంటే ఫోన్ నెంబర్ ఇవ్వలే, పోనీ నేను ఇచ్చిన నెంబర్ కూడా తీసుకోలేదు అనేసి అలిగింది. అలిగితే ఈరోజు ఇంత ఆనందంగా ఉందంటే మా చెల్లి నాకు ఫోన్ చేసి మాట్లాడింది. ఆమె అక్కడ ఎంత ఆనందంగా ఉందో నేను కూడా ఇక్కడ పొంగిపోతున్నా. తనకు కూడా యూట్యూబ్ ఉందండి, కుమారికి, కుమారి ఛానల్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అందన్నమాట. అక్కడ మా చెల్లెలు ఎంత సంతోషంగా ఉందో, ఇక్కడ అప్ప మాత్రం పొంగిపోతుంది ఆ కుమారే చెల్లెల. ఫ్రెండ్స్ ఇంకేంటి సంగతులు? ఇందులో పురుగులు ఉంటాయి, చూసుకోవాలా. పురుగులు చూసుకొని జాగ్రత్తగా భద్రంగా ఒలుసుకోవాలి. అమ్మోయ్ పురుగు దిగుతుంది, పురుగు ఉంటుంది ఫ్రెండ్స్ చిక్కుడుకాయల్లో. చూసుకొని చూసుకొని అసలే నేను ఇలా కళ్ళన్నీ పెట్టుకుని చూసి క్లీన్గా చేసుకుంటా ఓపిగ్గా ఏ పని కానీ. ఫ్రెండ్స్ అమ్మా ఇదేంటి ఎక్కడ పడిపోయింది, ఇటు రాయేసా సమ్మ చూడు, ఇందులో అయిపోయి అందులో వేసేసాను ఫ్రెండ్స్ అన్నాను, ఫ్రెండ్స్ ఇందులో వేసేసాను ఫ్రెండ్స్. చెత్త అందులో వేసేసాను, క్లీన్ చేసినట్లు క్లీన్ చేసి చిక్కుడుకాయల్లో చెత్త వేసి పారేసిన. ఏమిటంటావు, అట్టా ఉంది రాజక్క. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. Bye friends.